कंस पर धूमलिच्छ वंश पर शेर शिवराज है।
जय भवानी, जय भवानी, जय शिवाजी, जय शिवाजी।
సాధారణంగా ఎవరైనా సరే తన వల్ల ఎవరికైనా సరే అపకారం జరిగితే వాళ్ళ మీద కొద్దిగా సానుభూతి అనేది ఉంటుంది. ఇది సాధారణంగా మానవుల యొక్క నైజం. మానవుల నైజమే ఈ విధంగా ఉంటే ఇక దేవుడు అని చెప్పుకునేవాడు ఇంకెలాగుండాలి? సరే, ఎందుకని ఇక్కడ ఇవన్నీ నేను చెప్తున్నాను అంటే, ఒకచోట ఏమో యెహోవా దేవుడు నా వల్లనే వీళ్ళంతా కూడా కుంటివాడిగా గుడ్డివాడిగా వీళ్ళందరినీ నేనే పుట్టిస్తాను అని చెప్పేసి ఈయన అంటున్నాడు. ఇంకొక చోట ఇలాగ పుట్టిన వాళ్ళు ఎవ్వరూ కూడా నా దగ్గరికి రాకూడదు, నాకు ఆహారం అర్పించకూడదు అని చెప్పేసి మళ్ళీ ఆయనే చెప్తాడు. అంటే పుట్టించింది ఆయనే, దాంతోపాటు వాళ్ళని ఈసడించుకునేది కూడా ఆయనే. అంటే ఇది ఏ రకమైనటువంటి మనస్తత్వం అనేది మీరు అర్థం చేసుకోవాలి. సరే, కర్మ సిద్ధాంతం ఏదైనా ఫాలో అవుతున్నారా వీళ్ళు అనుకుంటే కాదు. వీళ్ళు పునర్జన్మని వీళ్ళు అంగీకరించరు, కర్మ సిద్ధాంతాన్ని నమ్మరు. మన హిందూ ధర్మంలో అయితే కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాము, పునర్జన్మని నమ్ముతాము. మనం చేసుకున్నటువంటి పాపపుణ్యాల యొక్క ఫలితంగా మనకి ఏ జన్మ అయినా సరే వస్తుంది. ఆ జన్మలో మనం అనుభవించేటటువంటి సుఖాలు కానీ దుఃఖాలు కానీ అన్నీ కూడా మనం చేసినటువంటి పాపపుణ్యాల మీద ఆధారపడి ఉంటుందని మనం చాలా గట్టిగా నమ్ముతాము. మన సిద్ధాంతాలు కూడా అవే చెప్తాయి. సరే, ఏమిటి ఆ కథా కామాంశం బైబిల్లో చూద్దాము. నిర్గమకాండము 4వ అధ్యాయము 11వ వాక్యము. యెహోవా మానవునకు నోరిచ్చిన వాడు ఎవడు? మూగవానినే గాని, చెవిటి వానినే గాని, దృష్టిగల వానినే గాని, గ్రుడ్డి వానినే గాని పుట్టించని వాడెవడు? యెహోవానైన నేనే కదా అనేసి వాక్యము నిర్గమకాండము 4వ అధ్యాయము 11వ వాక్యంలో. అంటే ఎవరు ఎటువంటి లోపముతో పుట్టినా కానీ, ఎటువంటి అంగవైకల్యము వాళ్ళకి ఉన్నా కానీ యెహోవానే ఆ విధంగా పుట్టిస్తున్నాడు అని చెప్పేసి ఇక్కడ ఆయన నొక్కి వక్కాణించి మరీ చెప్తున్నాడు. సరే, తరువాత వాక్యాల్లో, తర్వాత అధ్యాయాల్లో ఈయన ఇతని అనుగ్రహంతో పుట్టిన వాళ్ళైన కురింటివారు, గుడ్డివారు, చెవిటివారు వీళ్ళని మళ్ళా అదే యెహోవా ఏ విధంగా అసహించుకుంటున్నాడు అనేది కూడా చూద్దాం. దీని మీద మనం ఆల్రెడీ ఒక వీడియో చేస్తున్నాము, మీరు మన వీడియో లిస్ట్లో కూడా సెర్చ్ చేయవచ్చు. కానీ ఇప్పుడు నేను మళ్ళీ దీన్ని ప్రస్తావిస్తున్నాను, ఎందుకంటే అతనే చేశాడు, మళ్ళీ అతడే ఈసడించుకుంటున్నాడు కాబట్టి మరొకసారి ఆ వాక్యాలు కూడా ఒక్కసారి చూద్దాము. లేవీయకాండము 21వ అధ్యాయము 17వ వాక్యం నేను చదువుకుని వెళ్ళిపోతానండి, నేను రిపీట్ చేయను, ఒకసారి మీరు చూసుకోండి.
నీవు అహరోనుతో ఇట్లనుము, నీ సంతతి వారిలో ఒకనికి కళంకం ఏదైనానో కలిగిన ఎడల అతడు తన దేవునికి ఆహారం అర్పించుటకు సమీపింపకూడదు. 18 ఏలయనగా ఎవనియందు కళంకముండునో వాడు గ్రుడ్డివాడే గాని, గ్రుంటివాడే గాని, ముక్కిడివాడే గాని, విపరీతమైన అవయవములు కలవాడే గాని. 19 కాలైనను చేయైనను విరిగిన వాడే గాని. 20 గూనివాడే గాని, గుజ్జువాడే గాని, కంటిలో పువ్వు గలవాడే గాని, గజ్జి గలవాడే గాని, చిరుగుడు గలవాడే గాని, వృషణములు నలిగిన వాడే గాని సమీపింపకూడదు. 23వ వాక్యము, మెట్టుకు అతడు కళంకములు గలవాడు కనుక అడ్డతెర ఎదుటికి చేరకూడదు, బలిపీఠమును సమీపింపకూడదు. 24 నా పరిశుద్ధ స్థలములను అపవిత్రపరచకూడదు, వానిని పరిశుద్ధపరచు యెహోవాను నేనే అని వారితో చెప్పుము. అంటే ఇక్కడ బైబర్త్ డిఫెక్ట్లు కూడా కాదు, కంటిలో పువ్వు అంటే మన భాషలో చెప్పాలంటే శుక్లాలు, క్యాట్రాక్ట్. అంటే శుక్లాలు వచ్చినా కానీ అతని దగ్గరికి వెళ్ళకూడదు, ఆ యెహోవా దగ్గరకు వెళ్ళకూడదు. అదేవిధంగా గజ్జి గలవాడే కానీ చిరుగుడు గలవాడే కానీ స్కిన్ డిసీజెస్ వచ్చినా కానీ యెహోవా దగ్గరకు వెళ్ళకూడదు. వృషణములు నలిగిన వాడే కానీ సమీపింపకూడదు. అంటే ఇది మీకు అందరికీ తెలిసిందే. అంటే బై బర్త్ డిఫెక్ట్లు కాకుండా మధ్యలో జీవిత పర్యంతంలో మధ్యలో వచ్చినటువంటి డిఫెక్ట్లు ఎవరైనా కలిగి ఉన్నా కానీ వాళ్ళు ఎవరూ కూడా యెహోవా దగ్గరకు వెళ్ళకూడదు. కంటిలో పువ్వు అంటే నథింగ్ బట్ క్యాట్రాక్ట్, వాళ్ళకి చూపు సరిగ్గా ఆనదు. మరి చాలామంది పాస్టర్లు, చాలామంది కాదులేండి, 100కి 90 మంది పాస్టర్లు, 90 నుండి 92, 93 మంది పాస్టర్లు కంటి అద్దాలు లేకుండా బైబిల్ పట్టుకోలేరు, బైబిల్ని చదివి వినిపించలేరు. మరి వీళ్ళందరూ కూడా డిఫెక్ట్లు ఉన్నవాళ్లే కదా. మీరు వీళ్ళందరూ కూడా యెహోవాని పూజిస్తూ, యెహోవా ప్రార్థనలు చేస్తూ, యెహోవా ఆజ్ఞలు మీరుతున్నారు కదా. ఇవన్నీ కూడా సంఘానికి వెళ్ళేటటువంటి వ్యక్తులు, మీలాంటి వ్యక్తులు వాళ్ళని నిలదీయాలి. నిలదీస్తే అప్పుడు వాళ్ళ బండారం అంతా కూడా బయటపడుతుంది. కాబట్టి బైబిల్ని చదవండి, భారతదేశం యొక్క సంస్కృతి ఏంటి అనేది తెలుసుకోండి. భారతదేశ సంస్కృతిని ఏ విధంగా వీళ్ళు వక్రీకరిస్తే చెప్తున్నారు చర్చిలో అని చెప్పేసి మీరు అర్థం చేసుకోండి. జై శ్రీరామ్. భారత్.